ఓ ఊర్లే ఇద్దరు మనుషులున్నారు. బర్రెను కొనుక్కొని పాల వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారు. ఇద్దరు కలిసి షెరిన్ని పైసలు వేసుకొని బర్రెను కొనుక్కొచ్చిండ్రు. ఇద్దరు ఇండ్ల నడుమ కట్టేసిండ్రు. దానికి గడ్డేయాల కదా, ఆయన వేస్తాడని ఈయనే, ఈయన వేస్తాడని ఆయనే అనుకొని ఊకుంటున్నారు. మాపటిలి మాత్రం శరో చెంబు పట్టుకొని పోయి పాలు పిండుకుంటున్నారట. ఓ 4 రోజులకే బర్రెకు బొక్కలు తేలినాయి. ఇదేందని డాక్టర్ను పిలిచిండట. ఆయన వచ్చి బర్రె తాన పాలు పిండుకునుడే కాదు, దాని మంచి చెడ్డ చూసుకోవాలి, ఇంతంత గడ్డేయాలి, పాలు పిండుకొని కుర్తి తాగినట్టు తాగుడు కాదు, దానికి కూడా ఇంతంత కుర్తి పోయాలి కదా అని గట్టిగా అరుచుకొని పోయిండట. ఈ పొత్తుల బర్రె లెక్కనే అయింది పోన్రి రాష్ట్రం పరిస్థితి. ఆళ్ళు పట్టించుకుంటలేరని ఈళ్ళు, ఈళ్ళు పట్టించుకుంటలేరని ఆళ్ళు, నడిమిట్ల బర్రెకు బొక్కలు తేలినట్టే అవుతున్నది రాష్ట్రం. ఈ మాట నేనంటలేదుల్లో, మంత్రులు ముఖ్యమంత్రి ఎంత మంచిగా పని చేస్తున్నారో నీళ్ళ మంత్రి uttam kumar reddy సారు చెప్తుండు చూడుండ్రి.
నిన్న మొన్న ఈ సంఘటన విషయంలో సోషల్ మీడియాలో అదేవిధంగా మీడియా కొందరు మిత్రులు ఈ విషయం గురించి ప్రసారం చేయడం, ప్రచురించడం జరిగితే,
ఇది మనోళ్ళ పనితనం. మొన్న సుంకిశాల ప్రాజెక్టులా గోడ కూలిపోయింది కదా, ఆ ముచ్చట సర్కారోళ్లకు తెల్వనే తెల్వదట. వారం రోజులకు సోషల్ మీడియాలా టీవీలో వచ్చినాకనే సర్కారోళ్లకు తెలిసిందట. నీళ్ల మంత్రి ఉత్తమ్ సారోళ్ళ నల్గొండ జిల్లాల ఓ ప్రాజెక్టులా పెద్ద గోడ కూలిపోతే సార్కు తెలవలేదట.
ఈరోజు రీటైనింగ్ వాల్ కొలాప్స్ కావడం, ఈ సంఘటన వల్ల ఎంత నష్టం జరిగితే అంత మొత్తం కాంట్రాక్టర్ కంపెనీయే భరిస్తుంది, ప్రభుత్వానికి ప్రజలకి ఏమీ నష్టం ఉండదని చెప్పి చాలా స్పష్టంగా మనం చేస్తున్నాం.
వారెవ్వా, మళ్ళీ ఆణిముత్యం ఇడిచిండ్రు సారు. ఎంత గొప్ప ముచ్చట చెప్పిండ్రు సారు. మొదాటి సంధి ఇంతేనా? ఈ నడుమనే ఇసోంటి చెప్తున్నారా సారు? నిజమే సారు, చాలా చిన్న ప్రమాదమే అది. మనం అధికారంలో ఉన్నాం కదా, మనం కాకుండా ఏరటోళ్ళు అధికారంలో ఉంటే పెద్ద ప్రమాదం లెక్క కనిపిస్తుండే గాని ఈ వీడియో చూసినోళ్ళు సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. ఉత్తమ్ సార్కే కాదు, సీఎం సారు కూడా తెలియనట్టున్నది పాపం. లేకుంటే అయాల అసెంబ్లీ నడిచేటప్పుడే చెప్తుండే కదా, ఇన్నొద్దులు ఎందుకు దాచి పెడతాడు? మేడిగడ్డ కాడ చిన్నగా సప్పుడు రాగానే బయటికొచ్చి మాట్లాడినోళ్ళు దీన్ని ఎట్లా దాచి పెడతారు చెప్పుండ్రి. రెవనాలు సారు కిందున్న డిపార్ట్మెంట్ వాళ్ళే పనులు చేస్తున్నారు, అయినా కానీ సారుకు చెప్పకుండా దాచిపెట్టిండట. సారంటే ఎంత భయమో కదా ఆఫీసర్లకు. ఆయింత చెప్తే తిడతాడని భయపడ్డరు, లేకపోతే రెవనాలు సారు రాష్ట్రానికి కంపెనీలు తేవాలని అమెరికా పోతున్నాడు. సారుకు ఈ ముచ్చట తెలిసి ఇక్కడనే ఆగిపోతే మనకు కంపెనీలు రావు, ఆమ్దాని ఆగిపోతది. అందుకే సారు అమెరికా పోయినాకనే ముచ్చట బయటికి తెలవాలి, అది కూడా సార్కు చెప్పొద్దు, సోషల్ మీడియాలోనే పెట్టాలని ఇన్నొద్దులు దాచి నట్టున్నారు. గందుకే సారు అమెరికా పోయినాక ఓ నాలుగొద్దులకు ఈడియోలు బయటకు వచ్చినాయి. నిజంగా ఆఫీసర్లు ఎంత భయంతోని పని చేస్తున్నారు కదా. ఆఫీసర్లతోని ఇంత భయంగా పని చేయిస్తున్నారంటే మీరు చాలా గొప్పోళ్ళు సార్లు. గందుకే మళ్ళా మీరే ముఖ్యమంత్రులు, మంత్రులై రాష్ట్రాన్ని ఏలాలని పబ్లిక్ కోరుకుంటున్నారు.